మన ప్రభువైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, త్రిత్వం తర్వాత 11వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు కొరింథీకి రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 1 నుండి 10 వచనములు, లూకా సువార్త 18 అధ్యాయం 9 నుండి 14 సువార్త పాఠ్యభాగంగా మనం గమనించగలుగుతాం. ఈ రెండు పాఠ్యభాగాలు ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం పట్టుకొనుడి. త్రియేక దేవుని నామమున అందరికీ శుభాభివందనములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి తన యొక్క ఉత్తరాన్ని వ్రాస్తూ ఆయన ప్రస్తావించిన కొన్ని ఆత్మీయ సంగతులను మన జీవితంలో మనము అన్వయించుకుందాం. ఈరోజు అంశము పట్టుకొనడి. కొరింథీ సంఘంతో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, మా విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించి తినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారే యుందురు. మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై యుందురు. ప్రియులరా, ఈరోజు పట్టుకొనడి అనేటువంటి ఈ అంశం దేవుడు మన జీవితంలో ఆశీర్వాదకరంగా ఉంచాలని నేను ప్రార్థిస్తున్నాను. ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘం చారిత్రాత్మకమైనటువంటి సంఘం. ఈ సంఘంలో సభికులుగా ప్రభువు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మనం ఎప్పుడు కూడా పోగొట్టుకోకుండా దేవునిలో బలపరచబడి ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. ఈ రెండు పాఠ్యభాగముల ఆధారంగా పట్టుకొనడి అనే అంశంలో ఆధ్యాత్మిక జీవితంలో మనం ఏమి పట్టుకోవాలి, మన ఆధ్యాత్మిక జీవితం ఆశీర్వాదకరంగా ఉండడానికి ఇక్కడ మాట్లాడుతూ పౌలు అంటున్నాడు, మీరు అలా పట్టుకోవడం ద్వారా మీ జీవితంలో రక్షణ పొందువారై ఉందురు. మనము పట్టుకోవడం వలన దేవుడు వేటినైతే తన యొక్క బిడల ద్వారా, ప్రవక్తల ద్వారా, సేవకుల ద్వారా చెప్పి మనలను ఆధ్యాత్మికంగా పట్టుకోమని చెబుతున్నాడో వాటి వలన మన జీవితాలు ఆశీర్వదింపబడతాయి. మొదటిగా ఉపదేశమును, దేవుని వాక్యమును, సువార్తను పట్టుకునే వారంగా మనం ఉండాలి. ఇక్కడ అదే మాట్లాడుతున్నాడు కదా, చూడండి. ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారనై ఉంటారు.
గట్టిగా పట్టుకోవాలి. ఏం పట్టుకోవాలి అంటే దేవుని యొక్క ఉపదేశమును. ఉపదేశాన్ని పట్టుకున్నటువంటి వారి జీవితాలు ఆశీర్వదింపబడతాయి. ప్రభు చెప్తున్న మాటలను మనము మన దేశం, మన యొక్క ఆలోచనలో మనం ఎప్పుడు కూడా దానిని పోగొట్టుకోకుండా ఉపదేశమును పట్టుకునే వారంగా మనం ఉండాలి. మరి దేవుని యొక్క ఉపదేశములను మనము పట్టుకునే వారంగా ఉంటున్నామా, విడిచిపెట్టే వారంగా ఉంటున్నామా? మనల్ని మనము ఆలోచన చేసుకోవలసినటువంటి సందర్భం. ప్రియులారా, దేవుని వాక్యము అనేటువంటి ఉపదేశము మనం పట్టుకోవాలి. ఏమిటా ఉపదేశం అనగా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనములో, నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట నాకు అప్పగించి తిని అదేమనగా, మొదట మీకు అప్పగించి తిని అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడో దినమున లేపబడెను. దేవుని చేత అప్పగింపబడిన ఉపదేశము ఆయన క్రీస్తు శ్రమ, మరణ, పునరుద్ధానము. ఇది సువార్త. ఈ శుభవార్తను మనం గట్టిగా పట్టుకునే వారంగా, ఈ సువార్తను ప్రకటించే వారంగా మనం ఉండాలి. ప్రియులరా, ప్రభు ఇచ్చినటువంటి ఉపదేశాలను మనం తిరస్కరించుకో. సామెతల గ్రంథములో చాలా సందర్భాల్లో మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ఉపదేశాలను మరవద్దని, ఉపదేశముల నుండి తొలగద్దని, విడిచిపెట్టద్దని, ఉపదేశములను తిరస్కరించద్దని, రకరకాలుగా దేవుని యొక్క ఉపదేశాన్ని గురించి నా కుమారుడా, నా కుమారుడా అని జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథం అంతా కూడా ఆయన జ్ఞాపకం చేస్తూనే వస్తూ ఉన్నాడు. ఈరోజు మరి అలాంటి ఉపదేశమును మనం గట్టిగా పట్టుకున్న వారంగా ఉండాలి. దేవుని సువార్తను పట్టుకునేటువంటి వారి జీవితాలలో ఆశీర్వాదం, వాక్యాన్ని పట్టుకునే వారి జీవితాల్లో గొప్ప దీవెన, మరి ముఖ్యంగా రక్షణ కలిగి వారు ముందుకు వెళ్తారు అని వాక్యము సెలవిస్తుంది. రెండవది, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనంలో అక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు, నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో. చూడండి, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం, నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకునడి. ప్రియులారా, మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, ప్రభు ఇక్కడ ఒక సంఘాన్ని మెచ్చుకుంటూ ఉన్నాడు. మెచ్చుకుంటూ ఆ సంఘంతో మాట్లాడుతున్నాడు, నీవు ఏ సాక్ష్యమైతే కలిగి ఉన్నావో దాన్ని గట్టిగా పట్టుకో. అలా పట్టుకునేటువంటి వారి జీవితాలలో నేను వచ్చు వరకు పట్టుకోవాలి. అలా పట్టుకుంటే నీకు అధికారాన్ని నేను ఇస్తాను అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మొదట దేవుని ఉపదేశమును అంటే సువార్తను పట్టుకున్న వారికి రక్షణ, సాక్ష్యాన్ని గట్టిగా పట్టుకున్న వారికి, ఏదైతే నువ్వు కలిగి ఉన్నావో, ఏ రక్షణ అయితే కలిగి ఉన్నావో ఆ రక్షణ సాక్ష్యాన్ని గట్టిగా ఆయన వచ్చే వరకు పట్టుకుని ఉంటే నీకు అధికారాన్ని దేవుడిస్తాడు. ఇది రెండవ శ్రేష్టమైన బ్లెస్సింగ్. ప్రియులారా, సాక్ష్యం కోల్పోతారు చాలామంది. సాక్ష్యాన్ని కోల్పోకూడదు. దేవుడు మనకిచ్చిన అద్భుతమైన సాక్ష్యాన్ని కలిగి మనం వెళ్ళాలి. పౌలు చూడండి, తిమోతికి తన పత్రికలో, తిమోతికి పత్రిక రాస్తూ రెండో పత్రికలో 4వ అధ్యాయంలో ఆయన అంటున్నాడు, విశ్వాసము కాపాడుకుంటేని నా పరుగు కడముట్టించి తిని, మంచి పోరాటం పోరాడి తిని. తన సాక్ష్యాన్ని గురించినటువంటి విశేషాలను అక్కడ తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి ఆయన చెప్తున్నాడు. అలాగా మనము మన సాక్ష్యాన్ని కాపాడుకునే వారంగా ఉండాలి. అంతేకాదు ఆయన అంటున్నాడు కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రికలో 15వ అధ్యాయం 15-10 వచనంలో, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అని పౌలు తన సాక్ష్యాన్ని గురించి చెబుతూ ఉన్నాడు. ఈరోజు మనము ఏమై ఉన్నామో అది దేవుని కృప వలన అని తన్ను తాను తగ్గింపు కలిగినటువంటిది. ఇది నా వల్ల సాధ్యమైంది కాదు, అది దేవుని కృప వలన అయ్యింది అనేవి ప్రభువుకు అప్పగించుకుని అదే సాక్ష్యముతో తను తగ్గి ప్రభువుని హెచ్చించినటువంటి వాడిగా, ఆయన ప్రభు ఇచ్చిన రక్షణను, ఆ సాక్ష్యాన్ని గట్టిగా కాపాడుకున్న పౌలుగా మనం పౌలుని చూస్తా ఉన్నాము. అదే ప్రభు ఉపమానంలో కూడా చెప్తున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. లూకా సువార్త 15 అధ్యాయం 9 నుండి 14 వచనాల్లో సుంకరి పరిసయ్యుల ప్రార్థనల గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. తామే నీతిమంతులు అనుకున్నటువంటి కొంతమందితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎదుటివారిని మీద నిందలు వేస్తూ, ఎదుటివారిని కించపరుస్తూ, ఎదుటివారి వలె మేము లేము అని మాట్లాడుకునే పరిసయ్యులు ఒకవైపు అయితే, నేను అర్హుడను కాను నీ వైపు చూడటానికి తన్ను తాను తగ్గించుకున్న సుంకరి మరొక వైపు. సుంకరి తను తాను తగ్గించుకున్నాడు. ఇక్కడ పౌలు కూడా మాట్లాడుతూ మీరు గనక కొరింథీ పత్రిక అంతా కూడా గమనించినట్లయితే మొదటి పత్రిక 15వ అధ్యాయం 1 నుండి 10 వచనాల భాగంలో ఆయన అంటాడు, చాలా అద్భుతమైనటువంటి మాటలను మనం ఇక్కడ చూడొచ్చు. దేవుని సంఘమును హింసించినందున అపోస్తులు అనబడుటకు యోగ్యుడను కాను. అంతేకాదు, నేను అపోస్తులందరిలో తక్కువ వాడను అయినను. చూసారా, తన్ను తాను ఎంతగా తగ్గించుకున్నాడో ప్రభు అంతగా పౌలును హెచ్చించాడు. అది పౌలు యొక్క సాక్ష్యం. ఆ సాక్ష్యాన్ని చివరి వరకు కాపాడుకున్నాడు. ఈరోజు మనము దేవుడు మనకిచ్చినటువంటి ఆ గొప్ప సాక్ష్యాన్ని మనం కాపాడుకుంటున్నామా? ఏ విధంగా మనము వాటిని మన జీవితానికి అనుగ్రహించుకుంటున్నాం, అన్వయించుకుంటున్నాం? ఏ విధంగా మనల్ని మనము ముందుకు వెళుతున్నాం? ప్రియులారా, మనము దేవునిలో స్థిరపరచబడిన వారంగా ఉండి ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనకి దేవుడు మనం అడిగిన దానికంటే కూడా, మనం కోరుకున్న దానికంటే కూడా అత్యధికంగా అనుగ్రహిస్తాడు.
మన మనస్సాక్షి విషయంలో దేవునికి సాక్ష్యం కలిగి మనం భయపడుతూ మనం ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు మనకి కరుణా సమృద్ధిని, ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. అదే విషయాన్ని త్రిత్వములో తర్వాత 11వ ఆదివారము సంగ్రహ ప్రార్థనలో కూడా మనం అక్కడ గమనించవచ్చు. ప్రియులారా, ఈరోజు మన జీవితంలో దేవునికి భయపడి సాక్ష్యాన్ని కాపాడుకుని అంతం వరకు, ప్రభు రాకడ వరకు ఉండగలిగిన వారి జీవితాలు ఆశీర్వదింపబడతాయి. వారికి అధికారము దేవుడు అనుగ్రహిస్తాడు. మూడోది మనం పట్టుకోవాల్సింది ద్రాక్ష తోటలను చెరుపు గుంట నక్కలను పట్టుకోవాలి. మనం పట్టుకోవాల్సింది అపవాది చేతిలో చేయేసి అతనితో కలిసి ముందుకు వెళ్ళడం కాదు. అలాంటివి మనం పట్టుకోకూడదు. మనం ఏం పట్టుకోవాలి అని అంటున్నాడంటే బైబిల్లో ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి, కానీ నేను 4 విశేషాలను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటిది దేవుని సువార్తను, వాక్యాన్ని, ఉపదేశాన్ని పట్టుకో. రెండవది నీకు కలిగిన సాక్ష్యాన్ని నువ్వు పట్టుకో. మూడవది ద్రాక్ష తోటను చెరుపు గుంట నక్కలను పట్టుకో. పరమగీతము 2వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చదివినప్పుడు, మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలో చెరుపు గుంట నక్కలను పట్టుకొనడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనడి. ఈరోజు మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నాయి, వాటిని చెరగొట్టేటువంటి గుంట నక్కలను పట్టుకోవడానికి మనము సిద్ధముగా ఉండాలి అని వాక్యము సెలవిస్తోంది. ఏంటి ద్రాక్ష తోట? యెషయా గ్రంథము 5వ అధ్యాయములో ప్రభు అన్నాడు, ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట. ఆయనే ద్రాక్ష తోట. ఆయన వంశాన్ని, ఇశ్రాయేలు వంశాన్ని ద్రాక్ష తోటగా ఆయన మలుచుకున్నాడు. ఇశ్రాయేలు వంశము ఆయన కోరుకున్న ప్రజలు. ఈరోజు నీవు నేను మనమందరం ఆయన కోరుకున్న ద్రాక్ష తోటలో మనమందరం ఉన్నాము. ప్రియులారా, అంటే ఇప్పుడు సూచనగా మనం గమనించినప్పుడు, ఆధ్యాత్మికంగా మనం ఆలోచన చేసినప్పుడు, ద్రాక్ష తోట అనగా ప్రభు యొక్క సంఘం. అలాంటి సంఘాన్ని చెరిపే గుంట నక్కలను మనము పట్టుకోవాలి. సంఘాన్ని చెడగొట్టే గుంట నక్కలు సంఘానికి చొరబడినప్పుడు వాటిని పట్టుకుని తరిమి కొట్టేటువంటి బాధ్యత ప్రభు మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, సంఘములో లోకం కలవకూడదని పౌలు చెప్పిన రీతిగా సంఘములో ఎప్పుడైతే లోకం కలిసిందో ప్రభువు తాళ్లను పట్టుకుని, కొరడాలు పట్టుకుని వారిని బయటికి వెళ్ళగొట్టినట్లుగా, తరిమి కొట్టినట్టుగా మనం చూస్తా ఉన్నాం. మార్టిన్ లూథర్ సంస్కరించిన సంఘ సభ్యునిగా, సభ్యురాలిగా లూథర్ చేసినటువంటి సంస్కరణ, దేవునికి వ్యతిరేకమైన వాటిని ఆయన బయటికి పారగొట్టాడు. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేద్దాం. ద్రాక్ష తోట అనగా దేవుని యొక్క వంశము, ఇశ్రాయేలు వంశము. ఆయన వంశీకులంగా, ఆయన సంతానంగా మనం మార్చబడ్డాం. దత్తపుత్రాత్మను కలిగిన వారంగా ఉన్నాం. ఆయన యాజక సమూహంగా, లేకపోతే ఆయన యొక్క రాజులైనటువంటి సమూహంగా దేవుడు మనల్ని మరల్చాడు. ఆయన కుటుంబంగా మనల్ని మరల్చాడు. ఆయన సంఘములో సభికులుగా ఆయన ద్రాక్ష తోటలో ఉన్న మనము ద్రాక్ష తోటను చెరిపేటువంటి గుంట నక్కలను పట్టుకొని బయటకు తరిమి కొట్టాలి అనే వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. దానికి ప్రభువా, ఈ ద్రాక్ష తోట వైపుకి, ఈ ద్రాక్షవల్లిని దృష్టించు అని ప్రార్థన చెయ్యాలి. మనం ప్రార్థన ద్వారా ప్రారంభించాలి. కీర్తన 80వ సంకీర్తన 14వ వచనంలో భక్తుడు అంటున్నాడు కదా, అదే రీతిలో ప్రార్థించి వాటిని పట్టుకుని బయటికి తరిమి కొట్టే వారంగా ఉండాలి. మూడోదిగా మనం చూసాము, ద్రాక్ష తోటను చెరుపు గుంట నక్కలను పట్టుకొని తరిమి కొట్టడం. నాలుగోది చివరిగా విశ్వాసం అనే డాలుని పట్టుకోవాలి. అలా పట్టుకోవడం ద్వారా మనం కలిగే మూడవ ఆశీర్వాదము ఇక్కడ ఎఫెసీ పత్రికలో పౌలు 6వ అధ్యాయము 16వ వచనంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, 6:16, ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తివంతులగుదురు. వాక్యాన్ని పట్టుకుంటే నీ జీవితంలో రక్షణ కలుగుతుంది. సాక్ష్యాన్ని పట్టుకుంటే ప్రభు అధికారాన్ని ఇస్తాడు. ఈరోజు విశ్వాసం అనే ఢాలును పట్టుకుంటే దేవుడు నీకు ఇచ్చేది శక్తివంతులుగా నిన్ను చేస్తాడు. అలాంటి శక్తివంతుడు అపవాదిని తరిమి అగ్ని బాణములు ఆర్పే శక్తిని నీకు అనుగ్రహిస్తాడు. విశ్వాసం అనే ఢాలును మనం పట్టుకోవాలి. అంతటి విశ్వాసాన్ని కలిగి మనం ముందుకి వెళ్ళగలమా? విశ్వాసులుగా పిలువబడుతున్నాం. దేవుని యొక్క విశ్వాసులుగా నీవు నేను మనమందరినీ లోకం పిలుస్తుంది విశ్వాసులని. మరి విశ్వాసం కలిగి మనం వెళ్తున్నామా? నిరీక్షింపబడి వాటి యొక్క అదృశ్యంగా ఉన్న వాటి యొక్క నిజస్వరూపమైన విశ్వాసాన్ని కలిగి మనం వెళ్దాం. బై ఫెయిత్ ఎలోన్ అని డాక్టర్ మార్టిన్ లూథర్ ఇచ్చిన అద్భుతమైన స్లోగన్, అద్భుతమైనటువంటి ఆ డాక్ట్రిన్, ఆ యొక్క పిలుపును మనము నమ్మి నిజమే విశ్వాసం మూలంగానే నేను జీవిస్తానని అబ్రహాము సంతతిగా మార్చబడి విశ్వాసులకు తండ్రి అబ్రహాము తన కుమారుని యొక్క వంశములో చేర్చబడేటువంటి విశ్వాస వీరులుగా నువ్వు ఉండగలవా?
రోమపత్రిక చివరి అధ్యాయంలో స్త్రీలు విశ్వాస వీరవనితలు కనబడతారు. హెబ్రీయులు రాసిన 11వ అధ్యాయంలో విశ్వాస వీరులు పురుషులు కనబడతారు. మరి ఆ వరుస క్రమంలో అలాంటి గొప్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉండగలమా? ఒక శతాధిపతి కలిగి ఉన్న విశ్వాసం, ఇదిగో ఇశ్రాయేలీలోనైనా నేను ఇంతటి విశ్వాసం చూడలేనే అని ప్రభు చెప్పాడే. మరి నీ గురించి నా గురించి ఏం చెప్తున్నాడు? తన శిష్యులు అయితే అల్ప విశ్వాసులుగా ఉండొద్దన్నాడు, అవిశ్వాసులుగా ఉండొద్దన్నాడు. మరి నీవు ఎలా ఉన్నావు? అవిశ్వాసంతో ఉన్నావా? అల్ప విశ్వాసంతో ఉన్నావా? తోమా ఎలాగైతే దేవుణ్ణి నమ్మకుండా అవిశ్వాసిగా ఉన్నాడో, ఇదిగో శిష్యులు సముద్ర ప్రయాణం సమయంలో అల్ప విశ్వాసంతో ఉన్నారో అలా ఉంటున్నావా? పేతురు వలె తోమా వలె కాక మనం విశ్వాసం కలిగి ప్రభు కొరకు ఆ ఢాలు పట్టుకుని ముందుకు వెళితే ప్రభు నిన్ను శక్తిమంతులుగా చేస్తాడు. డాక్టర్ మార్టిన్ లూథర్ అలాగే విశ్వాసంతో ముందుకు వెళ్ళాడు. ప్రభు ఉన్నత స్థాయిలో డాక్టర్ మార్టిన్ లూథర్ని పెట్టాడు. పిల్లారా, సంస్కరింపబడ్డానికి ఒక ఆయుధంగా మార్చాడు. ఈరోజు మరి నీవు ఎలా ఉంటున్నావు? మన జీవితాలు ఎలా ఉంటున్నాయి? ఏం పట్టుకోవాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు? దొంగ సొమ్మును పట్టుకున్నటువంటి గేహజీ జీవితం ఏమైందో ఒకసారి ఆలోచన చేయండి. దేవునికి వ్యతిరేకమైనవి పట్టుకున్న వారందరూ కూడా దేవుని కోపానికి పాత్రులుగా మారారు. మరి నీవు పట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని వాక్యాన్ని పట్టుకో, సువార్తను పట్టుకో, అందరికీ తెలియచేయి. ప్రభు నీకు రక్షణ అనుగ్రహిస్తాడు. రెండవది పట్టుకోవాల్సింది, నీవు నీ జీవితంలో దేవుడు అనుగ్రహించినటువంటి ఉపదేశమును మాత్రమే కాదు, నువ్వు కలిగి ఉన్న సాక్ష్యాన్ని పట్టుకో. పౌలు తగ్గింపు అనే సాక్ష్యాన్ని చివరి వరకు కలిగి ఉన్నాడు, ఆశీర్వదింపబడ్డాడు. మూడవదిగా నీ సంఘంలో, సమాజంలో దేవుని అందమైన ద్రాక్ష తోటను చెరిపేటువంటి గుంటనక్కలు ఉన్నాయి. వాటిని తరిమి కొట్టాలి, వాటిని పట్టుకుని తరిమి కొట్టాలి. నాలుగోదిగా విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. ఈ నాలుగిటి ద్వారా దేవుడు నీకు ఇచ్చేది రక్షణ, అధికారము, నిన్ను శక్తిమంతునిగా మార్చుతాడు. అట్టి ఆశీర్వాదము, కృప దేవుడు మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవా, నీ బిడ్డల జీవితంలో ప్రభువా దేనిని గట్టిగా పట్టుకోవాలని నువ్వు సెలవిచ్చావో నీ వాక్యమును ప్రభువా తండ్రి పట్టుకునేటువంటి ధన్యత బిడ్డలకు దయచేయండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సాక్ష్యాన్ని వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకునే సాక్ష్యం బిడ్డలకు దయచేయండి. గుండెనక్కలను తరిమి కొట్టడానికి వాటిని పట్టుకుని తరిమి కొట్టేటువంటి ధైర్యము బిడ్డలకు అనుగ్రహించు. నీ విశ్వాసము బిడ్డలకి పట్టుకునే స్థాయిని అనుగ్రహించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.